అంబానీ దేశంలో జియో సంస్థ పెట్టేటప్పుడు అనేక పథకాలు పెట్టి ప్రజల్ని ఆకర్షించే విధంగా ప్రజల్ని అందరినీ కూడా ఏదైతే సెల్ ఫోన్లు వినియోగదారులు ఉన్నారో ప్రజలందరికీ ఆకట్టుకునే విధంగా మరి ఈ రేట్లు పెట్టి ప్రజలందరినీ కూడా భారత ప్రభుత్వం అయినటువంటి సంస్థ బిఎస్ఎన్ఎల్ ఏదైతే ఉందో ఆ సంస్థలో ఉన్నటువంటి ఈ కస్టమర్స్ని అందరినీ కూడా ఈ జియో సంస్థ తిప్పుకుంది. ఇప్పుడు అంచెలంచెలుగా పెంచుకుంటూ రేట్లు ఈరోజు భారీ స్థాయిలో ధరలను పెంచేశాడు అంబానీ. అయితే దీనికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ, బీజేపీ, మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో చక్కగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నీ నచ్చినంత పెంచుకో, నువ్వు దోచుకో, దాచుకో, మళ్ళీ నాకు ఎలక్షన్స్ వచ్చేటప్పుడు నాకు మళ్ళీ హెల్ప్ చెయ్యు అనే విధంగా మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మొన్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు జరిగినప్పుడు ఇదే అంబానీ కోట్లాది రూపాయలు ఈ బీజేపీ ప్రభుత్వానికి, మరి అదే మా మోడీ మోడీకి ఎన్డీఏ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించినటువంటి నేపథ్యం. మరి ఆ రుణం రుణం తీర్చుకోవాలి కదా. మరి వెంటనే ఎలక్షన్స్ నిన్నగాక మనం జరిగే వెంటనే ధరలను పెంచేసి, ఈ జియో ధరలు పెంచేసి భారీ స్థాయిలో, మామూలుగా కాదు, భారీ స్థాయిలో ఈ ధరలను పెంచుకోవడానికి ఈ మోడీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సిగ్గుచేటు, సిగ్గుపడాలి. ప్రజల్ని ఈ విధంగా మోసం చేయకూడదు. గెలిచిన గెలిచే ముందు, ఓట్లు అడుక్కునే ముందు ఒక రకంగా మాట్లాడడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని నిండా ముంచేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ మోడీ సిగ్గుపడాలి. అసలు అసలు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నువ్వు రేట్లు పెంచావు అంటే నీ నీ మనుషులకి నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యాపారాలు నువ్వు చేసుకుని నీ మనుషులకి నువ్వు రేట్లు పెంచేస్తావా? భారీ స్థాయిలో నీ జియో రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు అందరూ కూడా ఈ జియోకి ఎడిక్ట్ అయిపోయారు, అంటే మార్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే అంత అయిపోయిన తర్వాత ఇప్పుడేమో భారీ స్థాయిలో రేట్లు పెంచితే నచ్చినట్టు వాళ్ళే కట్టుకుంటారు, మనం కోట్లు దోచుకుందాం దాచుకుందాం అనే విధంగా మీరు ప్రవర్తిస్తారా? ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రజలు ఒకసారి ఒకటి గమనించాలి.